తెలుగుదేశం పార్టీ ఈ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి సుమారు పద్దెనిమిది నెలలు పూర్తయినటువంటి పరిస్థితుల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను కావలిలో నిర్వహించుకుంటూ, ప్రజల్ని చైతన్యపరుచుకుంటూ, వ్యవసాయం, పారిశ్రామిక ప్రగతి రెండింటినీ కూడా సమపాళల్లో కావలి నియోజకవర్గంలో నడుపుతున్నటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈ సమావేశంలో ముఖ్యంగా ఇటీవల కాలంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు నిర్వీర్యం అయిపోతున్నాయి. ఈ పదిహేడు కాలేజీలకి పదిహేను వందల కోట్ల రూపాయలు అమౌంట్ కూడా ఆంధ్రప్రదేశ్కి వెచ్చించడం జరిగింది. గత ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం టెండర్లు పిలిచారు, కాంట్రాక్టర్లకు వర్కులు ఇచ్చారు, కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లని తీసుకున్నారు. ఎక్కడా కూడా కాలేజీలను పూర్తి చేసి తరగతి గదుల్లో స్టూడెంట్స్కి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క రకమైన స్టేజీల్లో ఉన్నాయి ఈ రోజున. ఈ పరిస్థితుల్లో విధ్వంసమైనటువంటి రాష్ట్రం నుంచి ప్రజలందరినీ కూడా ఆరోగ్యవంతులు చేయాలి, అందరికీ కూడా ఆరోగ్యం అందుబాటులో తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ అండ్ ప్రైవేట్ యాజమాన్యం కింద మెడికల్ కాలేజీలను కానీ తీసుకొస్తే మెడికల్ కాలేజీలో వైద్యం అనేది మెరుగైన వైద్యాన్ని అందించడానికి అవకాశం ఉంటుందని ఈ రోజున ప్రైవేటు పబ్లిక్ యాజమాన్యంలో ఈ పదిహేడు కాలేజీలు ఇవ్వటం జరిగింది. ఇప్పటికే కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా పబ్లిక్ అండ్ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహిస్తున్నాయి. కృష్ణపట్నం పోర్టు ప్రభుత్వ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ ఎయిర్పోర్టు జిఎంఆర్ అండ్ ప్రభుత్వమే మెయింటైన్ చేస్తుంది. ఢిల్లీ ఎయిర్పోర్టు, బాంబే ఎయిర్పోర్టు అన్నీ కూడా ఇప్పట్లో ప్రభుత్వ కంట్రోల్లో కంటే ప్రైవేటు కంట్రోల్లో ఉంటే మెయింటెనెన్స్ బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వ కంట్రోల్లో ప్రైవేటు యాజమాన్యం మెయింటైన్ చేసేటట్టుగా ఈరోజు మెడికల్ కాలేజీలు కూడా తీసుకురావడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తయితే అదనంగా ఆంధ్రప్రదేశ్కి మన విద్యార్థులు చదువుకునేదానికి ఒక్కొక్క కాలేజీకి వంద సీట్ల లెక్కన పదిహేడు వందల సీట్లు మెడికల్ సీట్లు పెరగబోతున్నాయి.
ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు పెట్టి ఈ ఈ కాలేజీలు కట్టాల్సిన అవసరం ఉంది. కేంద్రం ఇచ్చింది పదిహేను వందల కోట్లు. ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖర్చు పెట్టుకుంటూ.